తమిళనాట జరిగిన జల్లికట్టు జాతర స్ఫూర్తిగా ఆంధ్రాలో Janasena అధినేత Pawan Kalyan Special Status ఉద్యమానికి పిలుపునిచ్చారు. జనమంతా Vizag ఆర్కే బీచ్కు తరలి రావాలంటూ ట్విట్టర్ సందేశాల్ని అందించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, ఇది ఇవాళ సామాజిక మీడియాలో చక్కర్లు కొడుతున్న ట్రెండింగ్ సబ్జెక్ట్. చెన్నై మెరీనా బీచ్లో జరిగిన సంఘటనల వెనుక ద్రవిడ పార్టీల అదృశ్య హస్తం ఉందంటూ ఆరోపణలొస్తున్నాయి. అక్కడ జనాలకు పంపిణీ చేసిన ఆహార పొట్లాల స్పాన్సర్ చిన్నమ్మగా పిలువబడుతున్న శశికళేనంటూ లోకం కోడై కూస్తోంది. తమిళులు తమ సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షించుకోవడం కోసం పోరాటం చేస్తుంటే దానికి విపరీతార్థాలు తీస్తున్నారంటూ విమర్శలు మరోవైపు. ఏదైతేనేం మోదీ సర్కార్ మెడ మీద కత్తిపెట్టి జల్లికట్టు ఆర్డినెన్స్ సాధించుకున్న ఘనత తమిళులదే అంటూ కితాబులిస్తున్నారు కొంతమంది. ఎవరి అండదండలు, పొలిటికల్ గేమ్ ప్లాన్స్ ఎలా ఉన్నా జల్లికట్టుని జనం సాధించుకున్నారు కాబట్టి అదే స్ఫూర్తిగా ఆంధ్రులు కూడా ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కేంద్రంతో ఉద్యమించాలని ఇక్కడి నాయకుల ఆలోచన. అక్కడ సినిమా హీరోలు జల్లికట్టుకు జై కొట్టారు కాబట్టే జనమంతా భారీ ఎత్తున తరలొచ్చారని ఇక్కడ సినిమా పరిశ్రమలో కొంతమంది బలంగా నమ్మేస్తున్నారు. Pawan Kalyan ఇచ్చిన చలో Vizag భారత్ బచావో పిలుపునకు కొంతమంది చిన్న సినిమాల కథానాయకులు స్పందిస్తున్నారు, తమ మద్దతు తెలుపుతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా Pawan Kalyan కి తన మద్దతు తెలపడంతో ఈ వ్యవహారం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీలకు మద్దతిచ్చిన Janasena అధినేత ఇవాళ పూర్తిగా అడ్డం తిరిగి తన రాజకీయ ఎజెండాతో ముందుకెళ్లటం గమనించదగిన విషయం. నిన్న మొన్నటిదాకా మొహమాటంతోనో లేక మెతక వైఖరితోనో తెలుగుదేశంతో స్నేహపూర్వకంగా వ్యవహరించిన Pawan Kalyan ఇప్పుడు తన వైఖరిని పూర్తిగా మార్చేసుకున్నారు. అయితే ఇదంతా చంద్రబాబు పవన్ కలిసి ఆడుతున్న రాజకీయ డ్రామా అంటూ కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు. సరిగ్గా అటువంటి అభిప్రాయాలనే వ్యక్తం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తమ అధినేత జగన్ చేసిన మద్దతు ప్రకటనతో ఆశ్చర్యపోతున్నారు. ఏదైతేనే రేపు జనవరి ఇరవై ఆరవ తేదీన ఆర్కే బీచ్లో పోగయ్యే జనం Janasena జెండాలు పట్టుకుంటారా? అసలు Pawan Kalyan తమ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు ఎక్కడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. సోషల్ మీడియాలో ఆయన చేసిన ప్రకటనలో కూడా Janasena ప్రస్తావనే లేదు. మీరు Janasena జెండాలు గనక పట్టుకుంటే మేము కార్యక్రమానికే రాలేమంటూ కొంతమంది ఔత్సాహికులు పోస్టులు పెట్టడం గమనార్హం. మొత్తం మీద ఇదంతా రాజకీయ వ్యవహారంగా కాకుండా పార్టీలకు అతీతంగా జరుగుతుందా అంటూ కొంతమంది సందేహాల్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ సదరు కార్యక్రమానికి అనుమతే లేదంటూ ప్రకటించేశారు. అసలు ఈ కార్యక్రమానికి నిర్వాహకులు ఎవరో కూడా తనకు తెలియదంటూ ఆయన చెప్పడం కొసమెరుపు. అయితే దీనికి Pawan Kalyan వెంటనే స్పందించి అహింసాయుతంగా శాంతి మార్గంలో ఎవరైనా నిరసన సమావేశాలు పెట్టుకునే హక్కుందంటూ చెప్పడం గమనించదగిన పరిణామం. ట్విట్టర్లో జనం కదలి రమ్మంటూ పిలుపునివ్వడం సభ నిర్వహణ అవుతుందా కాదా? ఒకవేళ అయ్యే పక్షంలో రేపటి రోజున ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే మాత్రం అందుకు Pawan Kalyan బాధ్యుడిగా చేస్తారా? ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలే.